అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే teenmaar mallanna గారు డైరెక్టర్ సుకుమార్ గారిని ఉద్దేశిస్తూ నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. నేను ఆ వీడియో చూశాను నిన్న. ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. teenmaar mallanna గారి మాటలు విన్న తర్వాత, ఆయన భాష విన్న తర్వాత, ఆయన వాడిన పదజాలు ఏదైతే ఉన్నాయో ఆ పదజాలు విన్న తర్వాత నిజంగా నాకు చాలా బాధ అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నా. సుకుమార్ గారిని చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది, అసభ్యంగా మాట్లాడటం జరిగింది. ఎందుకయ్యా సుకుమార్ గారిని ఇంత దారుణంగా మాట్లాడావు, ఇంత అసభ్యంగా మాట్లాడావు అని teenmaar mallanna గారిని అడిగితే, teenmaar mallanna గారికి పుష్ప 2 సినిమాలో ఒక సీను నచ్చలేదంట. అందుకే నేను సుకుమార్ అనే వ్యక్తిని నేను అలా దూషించాను, నేను అలా తిట్టాను అని teenmaar mallanna గారు మాట్లాడుతున్నారు. అసలుకి teenmaar mallanna గారికి ఏ సీను నచ్చలేదు, ఎందుకు ఆయన తిట్టాల్సి వచ్చింది, ఎందుకు అలాంటి పదజాలు వాడాల్సి వచ్చింది అని ఒక్కసారి మనం చూస్తే, teenmaar mallanna గారికి ఒక సీను నచ్చలేదంట కదా. ఆ సీను స్విమ్మింగ్ పూల్లో allu arjun అనే క్యారెక్టర్, పుష్పరాజ్ అనే క్యారెక్టర్ ఉచ్చబోసే సీను నచ్చలేదంట మల్లన్న గారికి. ఆ స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోస్తుంటే ఆ స్విమ్మింగ్ పూల్లో ఒక పోలీస్ అధికారు ఉన్నారు. ఒక పోలీస్ అధికారిని అక్కడ పెట్టుకొని, స్విమ్మింగ్ పూల్లో పెట్టుకొని అక్కడ ఉచ్చబోసే సీన్ ఎలా తీస్తారు? మీకు పోలీసులు అంటే మీకు అంత చులకన, పోలీసులు అంటే మీరు అవమానిస్తున్నారు, పోలీసుల పట్ల ఇదా మీరు తీసే సినిమా, పోలీసుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు, ఇదా మీరు సమాజానికి ఇచ్చే మెసేజా అని చెప్పేసి చాలా పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది. ఒకసారి మీకు వినిపిస్తాను, మల్లన్న గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాము. విన్న తర్వాత మిగతా దాని గురించి మనం కొంచెం డిస్కషన్ చేద్దాం.
ఎర్రచందనం చెక్కల దొంగ ఒక మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రాన్ని ఐపీఎస్ ఆఫీసర్ తాగాలట. ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా? ఏం చూపిస్తున్నావురా భయ్ నువ్వు ఈ లోకానికి?
ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఈ లోకానికి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని మల్లన్న గారు అడిగారు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి, దాని గురించి మాట్లాడుకుందాం. మల్లన్న గారు మీరు కూడా దాని గురించి గుర్తుపెట్టుకోండి, దాని గురించి కూడా మాట్లాడదాం మనం.
ఎర్రచందనం చెక్కల దొంగ ఒక మడుగులో మూత్రం పోస్తే ఆ మూత్రాన్ని ఐపీఎస్ ఆఫీసర్ తాగాలట. ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా? ఏం చూపిస్తున్నావురా భయ్ నువ్వు ఈ లోకానికి?
ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్ గుట్టలో
పాల్తున్నా కొడక, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పాల్తున్నా కొడక.
ఏం చూపిస్తున్నావు నువ్వు సమాజానికి?
నువ్వు తాగురా, ఓకే. ఆ బన్నీ అంటుంది, నువ్వు నోరు తెరిచి నువ్వు తాగు, ఎవడొద్దంటుంది నిన్ను?
తాగు.
సిగ్గుండాలి విధవా. సినిమాలు తీయాలి కొద్దిగా. అంటే యూనిఫామ్ సర్వీస్ అనేది ఒక ఐపీఎస్ కు, ఆ తర్వాత ఇంకొక ఏ కానిస్టేబుల్ కైనా సరే వాళ్ళ ఇజ్జత్ పుచ్చుకునేటట్టుగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఈ రకంగా నువ్వు చేస్తే ఏం సినిమా మీది?
సమాజానికి ఏమైనా మంచి చెప్తే ఐపీఎస్ ఆఫీసర్. ఎస్,
యాడుంటాడు వాడు హౌలగాడు?
కాదు, ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
బేకార్గానే ఉన్నావు. ఏ ఊర్రా నీది? ఏం నేర్పిస్తున్నావు ఈ సమాజానికి?
ఇది మల్లన్న గారి అభ్యంతరం. ఆ సీన్ నచ్చలేదంట, పోలీసుల్ని అవమానించేటట్టు ఆ సీను ఉంది, ఇదే సమాజానికి మీరు ఇచ్చే మెసేజా అని చెప్పేసి మల్లన్న గారు మాట్లాడడం జరిగింది. అయితే మల్లన్న గారికి నేను సూటిగా అడుగుతున్నా, ఇదే వీడియోలో మీరు ఇలాంటి బూతులు మాట్లాడారు కదా, మీరేం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి? మీరేం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి? నాలాగా బూతులు మాట్లాడమనా, నాలాగా దూషించమనా, నాలాగా అసభ్యకరంగా మాట్లాడమనా మెసేజ్ ఇస్తున్నారా సమాజానికి? మీరు జర్నలిస్ట్, మళ్ళీ జర్నలిజం, మీరు ఎమ్మెల్సీ అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు, మీ వీడియోలు నేను ఫాలో అవను, ఎమ్మెల్సీ అనుకుంటా. ఇదే మీరు ఇచ్చే ఇదే మీరు సమాజానికి ఇచ్చే మెసేజ్, నాలాగా మీరు కూడా బూతులు మాట్లాడండి అని మీరు చిన్నపిల్లలకి సమాజానికి మీరు ఇచ్చే మెసేజా? ఇదే నీ చదువా? ఇదే నువ్వు చదివిన చదువా? ఇదే నీ జర్నలిజమా? ఒక సినిమాని సినిమాగా చూడలేరు మీరు. ఒక సినిమాని సినిమాగా చూడాలి. అది సినిమా సార్, అది రియాలిటీ కాదు, రియల్ కాదు, అది సినిమా. సినిమా సినిమానిగా చూడాలి. మీరు అన్నట్టు బయట ఎక్కడైనా కానీ పోలీసుల్ని సుకుమార్ గారు ఇంకొకరు అవమానించారు, అవమానకరంగా మాట్లాడారంటే అది పెద్ద చాలా తప్పది. అలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలి, అలాంటి వాళ్ళని రోడ్డు మీద చేసుకొచ్చి కొట్టాలి, తప్పు లేదు. కానీ సినిమాలో ఒక క్యారెక్టరు, షెకావత్ క్యారెక్టరు ఒక సీన్ పెడితే ఆ సీన్ మీకు నచ్చలేదు అని చెప్పేసి మీరు ఇలాంటి భాష మాట్లాడుతున్నారు. అలాంటి సీన్ పెట్టినందుకు మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నువ్వు ఇలాంటి భాష మాట్లాడారు కదా సార్, మీరు కూడా ఇలాంటి భాష మాట్లాడారు కదా, మీరేం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి? మీరేం మెసేజ్ ఇస్తున్నారు? అదే సీన్లో ఇంకా చాలా డైలాగుల్స్ ఉన్నాయి. బహుశా మీరు సినిమా చూశారో చూడలేదో, లేకుంటే చూడనట్టు నటిస్తున్నారో నాకే తెలియదు. కానీ షెకావత్ క్యారెక్టరు అది కూడా దొంగ క్యారెక్టరే, లంచగొండ క్యారెక్టర్. అది కూడా పోలీస్ అధికారి అయినప్పటికీ అది కూడా లంచగొండే. ఆ పుష్పరాజ్ అనే క్యారెక్టర్ దొంగ క్యారెక్టరు, పోలీస్ అనే క్యారెక్టర్ కూడా దొంగ క్యారెక్టర్. అది లంచం అడుగుతారు, వాటా ఇవ్వమంటాడు, వాటా మాట్లాడుకుందాం రమ్మంటాడు, రేపు పొద్దున వాటా మాట్లాడుకుందామంటాడు. ఆ క్యారెక్టర్ దగ్గ ఒక సీన్ పెట్టడం జరిగింది. అదే సీన్లో పుష్ప 1లో ఒక పోలీస్ అధికారి ఉండేవాడు, చాలా సిన్సియర్ పోలీస్ అధికారి. అతను ట్రాన్స్ఫర్ అయిన తర్వాత షెకావత్ అనే క్యారెక్టర్ వస్తుంది. అదే సీన్లో పుష్పరాజ్ అనే పుష్పరాజ్ అనే క్యారెక్టర్ కూడా చెప్తుంది, ఇంతకుముందున్న పోలీస్ అధికారిలాగా సిన్సియర్ అయితే సలాం కొట్టి సెల్యూట్ కొట్టి నేను పోయేవాడిని, కానీ ఈడు పావలా వాటా అడుగుతుంటాడు వీడు, వాటాలు అడుగుతుంటాడు వీడు, వీడికేంది నేను మర్యాద ఇచ్చేది అని చెప్పేసి ఒక డైలాగ్ కూడా ఉంటుంది. కేవలం అక్కడ ఆ క్యారెక్టర్ మాత్రమే అక్కడ చూపించడం జరిగింది. అంతేకాని పర్సనల్గా పోలీస్ అధికారులందరినీ ఇలా చేయాలని చెప్పేసి అక్కడ లేదు. మీరే గతంలో మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు మీరేం మాట్లాడారు సార్, మీకు గుర్తుందా? గతంలో మీ మీద చాలా కేసులు పడ్డాయి కదా టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. పోలీసులు మీరు ఎన్ని మాటలు మాట్లాడారో గుర్తుందా? పోలీసులు అధికార పార్టీకి అమ్ముడుపోయి తొత్తులుగా మారి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మీరు ఎన్నిసార్లు మాట్లాడారు సార్ పోలీసుల్ని? అప్పుడు అది అవమానకరం కదా, అది అవమానం కదా పోలీసులకి. పోలీసులు అమ్ముడు పోయారంటారు. ఆ రోజేమో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే పోలీసులు అమ్ముడు పోయారు. ఇప్పుడు ఏదో మీ ఏదో ఒక సింపతి కోసం, ఏదో డ్రామా కోసం ఇప్పుడు పోలీసులు సపోర్ట్ చేస్తున్నట్టు. అంటే మీ దాకా వస్తే పోలీసులను కూడా తిడతారు మీరు, అది మీ దాకా రాకపోతే పోలీసులు సూపర్ హీరోలు అంటారు మీరు. ఇదే మీ జర్నలిజం, ఇదే నువ్వు చదువుకున్న చదువు. మళ్ళీ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మీరేం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి సార్? మీరేం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి? మీరు అంత సమాజం మెసేజ్ చేయాలంటే, సమాజానికి మెసేజ్ చేయాలంటే పోండి సార్, చాలా సమస్యలు ఉన్నాయి సార్ రాష్ట్రంలో, రాష్ట్రాలలో చాలా సమస్యలు ఉన్నాయి. పోండి మీరు వెళ్ళండి ఎక్కడికైనా ఒక గిరిజన ప్రాంతాలకు వెళ్ళండి. బుక్కుడు బోవు కోసం, గుక్కుడు నీటి కోసం తహతహలాడిపోతున్నారు గిరిజన గ్రామాల్లో, కొండలలో, వాగుల్లో, వంకల్లో, డొంకల్లో. అక్కడికి వెళ్ళండి, వాళ్ళ గొంతుగా వినిపించండి, వాళ్ళ సమస్యలు ప్రభుత్వానికి తీసుకువెళ్ళండి, ప్రభుత్వానికి వినిపించండి, వాళ్ళ కోసం నిరాహార దీక్ష చేయండి. అది సమాజానికి మీరు ఇచ్చే మెసేజ్. అలా చేయండి సార్. అది వదిలేసి ఒక సినిమాని సినిమాలాగా చూడలేరు. ఈ క్యారెక్టర్ అలా ఉంది, క్యారెక్టర్ ఇలా ఉంది. పోలీస్ అధికారులు నేను తప్పు పట్టంలే. పోలీసుల అధికారులు అంటే నాకు మర్యాద, చాలా మర్యాద ఉంది. చాలా మంది మంచి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, చాలా మంది సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. అలాంటి పోలీస్ ఆఫీసర్లని బయటికి తీసుకురండి. ఇదిగో పలానా వ్యక్తి సిన్సియర్, ఇన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంది, ఒక్క రూపాయి లంచం తీసుకోలేదు, the great leader police officer అని బయటికి తీసుకురండి, మీ మీడియా ముందు తీసుకురండి, మీరు మాట్లాడండి, ఆ వ్యక్తి ఆ పోలీస్ అధికారి గురించి మాట్లాడండి. అది చేయండి సార్, సమాజానికి ఉపయోగం ఉంటుంది. పనికి మాలిన ఏదో సినిమాలో ఒక సీన్ ఉందని చెప్పేసి ఎంటైర్ పోలీసునే అవమానిస్తారా? పోలీసులు ఎవరు అవమానించరు.
పోలీసులు ఏ వ్యక్తి కూడా పోలీసుల్ని అవమానించరు. సినిమాల్లో ఆ క్యారెక్టర్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. ప్రతి దిక్క ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి వ్యవస్థలోనూ మంచి చెడు ఉంటుంది. చిన్నప్పుడు చదువుకోలేదు మీరు, వ్యతిరేక పదాలని ఉంటాయి. వ్యతిరేక పదాలు కొన్ని ఉంటాయి, 6వ తరగతిలోనే 7వ తరగతిలో ఉంటాయి. చదువుకోలేదు నువ్వు. ప్రతి దిక్క వ్యతిరేకతమైన ఉంటుంది. మంచి ఉన్న దిక్క చెడు ఉంటుంది, చెడు ఉన్న దిక్క మంచి ఉంటుంది. పోలీసుల్లో మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు, కరప్షన్ పోలీసులు ఉన్నారు, రాజకీయ నాయకులు దొంగ రాజకీయ నాయకులు ఉన్నారు, కరప్షన్ రాజకీయ నాయకులు ఉన్నారు. మీ మీడియా, మీ జర్నలిజం, సిన్సియర్ జర్నలిజం పాటించే వాళ్ళు ఉన్నారు. డబ్బులు తీసుకునే ఒక పార్టీకి తొత్తులాగా మారిపోయి జర్నలిజం ఉన్నారు, చాలా మంది ఉన్నారు సార్. మీరు ఒక్కరినే ఇలా టార్గెట్ చేయడం అనేది ఇది చాలా కరెక్టు. allu arjun గారు తప్పు చేశారు సరే ఓకే అంటే మీరు తిట్టండి, మీరు కాదన్నాం, ఎవరు కాదనరు, ఎవరు విమర్శించరు మిమ్మల్ని. ఆయన తప్పు చేశాడు తిట్టండి పర్లేదు. సుకుమార్ గారిని ఎందుకు మళ్ళీ దీంట్లో లాగటం? ఏదో ఒక సీన్ పెట్టినంత మాత్రాన పోలీసులందరినీ, పోలీస్ వ్యవస్థని ఇది అవమానించినట్ట? ఇది రెచ్చగొట్టే విధానం కదా సార్. ఇది మీరు రెచ్చగొడుతున్నారు కదా సార్, మీరు ఇంకా మీరు రెచ్చగొడుతున్నారు కదా. ఇది పోలీసుల్ని ఎవరు అవమానించలేదు. గతంలో మీరే అవమానించారు. ఒకసారి మీరు గుర్తు చేసుకోండి అది. పోలీసుల్ని ఏ విధంగా మీరు మాట్లాడారు, ఏ విధంగా దూషించారు అనేది ఒకసారి గతంలో ఒకసారి గతం గురించి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఏంటి సార్ మీరు ఇంత చదువుకొని ఇంత జర్నలిజం పొంది ఏంటి సార్ మీరు కూడా ఇలాగా మాట్లాడితే కరెక్ట్ కాదండి, ఇది తప్పు.